Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో మామిడికాయ పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నాం. దీంట్లోకి ఆయిల్ పోసుకున్నాం. స్వీట్ పునుగులు ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. ఆయిల్ వేసుకుని మనకు తగినంత హీట్ చేసుకున్నాం. ఇది హీట్ అయ్యే లోపల మనం ఇక్కడ పిండి కలుపుకున్నాం. చూడండి, అరకిలో మనము గోధుమ పిండి తీసుకున్నాం, అరకిలో బెల్లంగా తీసుకున్నాం. సరి సరి ఉండాలి బెల్లము. కాలు కేజీ గోధుమ పిండి తీసుకుంటే కాలు కేజీ బెల్లం ఖచ్చితంగా ఉండాలి. కేజీ బెల్లం తీసుకుంటే కేజీ గోధుమ పిండి ఉండాలి. దీంట్లోకి బెల్లం కరగబెట్టుకొని వడగట్టుకోవాలి, ఇసుక ఉంటుంది కాబట్టి. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి. వడల పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. అందుకే కరగబెట్టుకున్నప్పుడే తక్కువ వేసుకోవాలి వాటరు. మంచినీళ్ళు పోసుకోవచ్చు కావాలన్నా కానీ, వాటర్ తక్కువైనా కానీ, బెల్లం నీళ్ళు తక్కువైనా మంచినీళ్ళు పోసుకోవచ్చు. అలాగ పోసుకుంటా కలుపుకోవాలి. చూడండి, ఇంకా మనకు తక్కువ ఉంది, మళ్ళీ మిగతా అది పోసేద్దాం దీంట్లోకి. అలా చూసుకొని వేసుకోండి. చూడండి అంత గలీజ్ ఉంది. అలా వడగట్టుకుంటే బాగుంటుంది తినేకి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. వడల పిండి ఎలా కలుపుకుంటామో, అయ్యో ఒకటి మర్చిపోయినాను, చెప్తా ఉండండి. వంట సోడా వేసుకోవాలి. వంట స్పూను ఒక అర్ధ స్పూన్ వేసుకోవాలి.
వంట సోడా,
వంట సోడా <laughs> నేను చూడు, వంట సోడా అండి, ఒక అర్ధ స్పూన్ వేసుకోవాలి. తప్పకుండా మర్చిపోద్దండి, నేను మీతో మాట్లాడుకుంటా మర్చిపోయాను. ఎప్పుడైనా వేసుకోవచ్చు, కలుపుకునే లోపల వేసేసుకొని ఇలా కలుపుకోవాలి. దీంట్లోకి మళ్ళీ ఏంటి వేసుకోకూడదు, ఎలక బుడ్లు వేసుకోకూడదు, కొబ్బరి వేసుకోకూడదు, ఏంటి వేసుకోకూడదు. మనం స్వీట్ పునుగులు అన్నాం కదా, ఇలాగే చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇలా అలా వేయాలి మనం. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు మనం వేసుకున్నాం. ఆయిల్ హీట్ అయినాక చిన్న మంట పెట్టుకోవాలి. అలా పెట్టుకోవాలి, ఎందుకంటే ఇవి కాగాలి కదా, మాడిపోతాయి. అన్నీ ఇలాగే వేసుకోవాలి, బోండాలాగా వేసుకోవాలి. చిన్న మంట మీద చేసుకోవాలి. మనం గులాబ్ జాములు ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. చల్లారినాక తింటే చాలా బాగుంటాయి. ఇప్పుడు సెలవులు కదా పిల్లలకి, ఇలా కొత్తగా ట్రై చేసి పెట్టండి, బాగా తింటారు, చాలా బాగుంటాయి. ట్రై చేయండి మీరు కానీ నేను చెప్పినట్లే.
ఇప్పుడు వేగిపోయినాయి, పక్కకు తీసుకున్నాము.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో.
చూడండి, ఇక్కడ ఒక పేపర్ వేసుకొని, న్యూస్ పేపర్ వేసుకొని మనం ఇలా తీసుకున్నాం దీంట్లోకి అన్నీ ఇలాగే. ఎందుకంటే ఆయిల్ అంతా పేపర్ పీలుస్తుంది కదా. పిల్లలు చాలా బాగా తింటారు ఇలాంటివి. ఇవి చల్లారినాక ఇంకా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఇలా ట్రై చేసి మీ పిల్లలకు కూడా పెట్టండి, చాలా బాగుంటాయి అంటారు.
మీరు ఇలా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye.